సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇక్కడ పద్నాలుగున్నర వస్తుంది సార్.
ఈ ల్యాండ్ మొత్తం పద్నాలుగున్నర ఎకరం, పద్నాలుగు ఎకరాల యాభై సెంట్లు.
అవును సార్.
ఓకే, ఈ ల్యాండ్ మొత్తం తార్ రోడ్డు ఫేసింగ్ ఏనా?
తార్ రోడ్డు ఫేసింగ్ సార్.
ఈ తార్ రోడ్డు రెండు రెండు పక్కల వస్తుందా, ఒక పక్క వస్తుందా?
రెండు పక్కల వస్తుంది సార్.
తార్ రోడ్డు రెండు పక్క వస్తుంది. ఓకే, ఈ పద్నాలుగు ఎకరాల యాభై సెంట్లకి ఇందాక రోడ్డు చూసాం కదా మనం, ఆ రోడ్డు కూడా.
రెండు పక్కల వస్తుంది సార్. ఈ తార్ రోడ్డు ఈ పక్క వస్తుంది, పరపటి ప్లేసు. తూర్పు ప్లేస్ వచ్చేసి తార్ రోడ్డు కొంచెం మెటల్ రోడ్డు.
ఓకే, అంటే ఈ పద్నాలుగు ఎకరాల యాభై సెంట్లకి ఒక పక్క ఏమో తార్ రోడ్డు వస్తుంది, ఒక పక్క మెటల్ రోడ్డు వస్తుంది, అంటే మట్టి రోడ్డు.
తార్ రోడ్డు ఓ పక్క మెటల్ రోడ్డు, మట్టి రోడ్డు, మట్టి రోడ్డు వస్తుంది సార్.
ఇందాక మనం వెళ్ళిన మట్టి రోడ్డు వస్తుంది, డైరెక్ట్ కార్ సేల్ కదా, ఇబ్బంది లేదు.
కారు వేసే ఇబ్బంది లేదు.
ఓకే, ఈ ల్యాండ్లో కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది,
కరెంట్ ఉంది, వాటర్ కూడా, చెరువు కూడా దగ్గరే, కొండాపు నెత్తాపు చెరువు.
ఈ ల్యాండ్ దగ్గరలో చెరువు ఉంది, చెరువు ఉంది. ఈ చెరువు వాటర్ ఎప్పుడు వస్తాయా?
ఎప్పుడు sir full water.
Ground water బాగుంటుంది.
గ్రా బాగుంటుంది సార్.
ఓకే, నేల సాయిలు full red soil, బాగా కుంకుమ ఉంటుంది, నేల కుంకుమ ఉన్నట్టుంది.
ఎర్ర soil sir, red soil. Okay sir.
So document పక్కాగా ఉందా?
పక్కా రిజిస్ట్రేషన్ సార్, ఆర్ఎస్ sir, పక్కా రిజిస్ట్రేషన్,
పక్కా registration, డాక్యుమెంట్ క్లియర్, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళు ఈ ల్యాండ్ కొనరా, వీళ్ళు పిత్రాజితమా?
ఇబ్బంది లేదు. పిత్రా తీస్తాం.
వీళ్ళు పిత్రాజితమే. సో క్రాప్ లోన్ అయిన తీసుకున్నారా వీళ్ళు?
ఉన్నాయి ఉన్నాను సార్, అవన్నీ ఉన్నాను, అవన్నీ కాపురం తీసుకున్నాను.
డాక్యుమెంట్స్ మొత్తం ఇబ్బంది, క్రాప్ లోన్ కూడా తీసుకున్నారు. ఓకే, కరెంట్ ఉంది, బోర్లు ఉన్నాయా?
బోర్లు రెండు ఉన్నాయి సార్, అంతే.
రెండు ఉన్నాయి. ఎన్ని ఇంచులు పడుతుంది వాటర్ దీనికి?
ఇబ్బంది లేదు, మూడించులు అయినా వస్తాయి సార్ నీళ్ళు, ఇబ్బంది లేదు, full water.
Okay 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 full water, మూడు ఇంచులు వాటర్ పడుతుంది, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఓకే, మొత్తం tar road facing land, పద్నాలుగు ఎకరాల యాభై సెంట్లు.
Tar road facing.
ఇది హైవే ఉంది, ఆ హైవేని ఏమంటారు హైవేని?
అది Kurnool Guntur K G highway.
Okay, Guntur to Kurnool highway.
Highway
ఆ కర్నూలు హైవే నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం?
ముప్పై కిలోమీటర్ ఉంటుంది.
ముప్పై అంటే కిలోమీటర్ లోపు. ఓకే, కిలోమీటర్ లోపు.
కిలోమీటర్ లోపు.
ఈ విలేజ్ ఆనుకొని ఉన్నది, ఈ ఊరు ఆనుకొని ఈ ల్యాండ్ ఉన్నది, ఊరు ఆనుకొని ఈ ల్యాండ్ ఉన్నది.
ఊరు ఆనుకోనే పొలం. అవును సార్, ఊరు ఆనుకొని.
Plus tar road facing, tar road facing.
Tar road facing. మళ్ళా తార్ రోడ్డు ఫేసింగ్ అవతల అటు సైడ్ కూడా మూడు ఉన్నాయి, నాలుగు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు ఉంది, అట్లా కూడా ఉన్నాయి సార్.
Okay, అంటే ఈ తార్ రోడ్డుకి ఇదేమో పద్నాలుగు ఎకరాల యాభై సెంట్లు ఒక బిట్టు.
యువతల మూడు ఉంది, నాలుగు ఉన్నాయి, ఐదు ఉన్నాయి, రెండు ఎకరాలు కూడా ఉన్నాయి.
ఓకే, ఈ ల్యాండ్కి ఇటు పక్కన, ఈ రోడ్డుకి ఇటు పక్కన ఇంకెవరికైనా కావాలంటే ఎకరా బిట్టు ఉంది, రెండు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు ఉంది, నాలుగు ఉంది, ఐదు ఉంది.
సైడు పరమటి సైడు ఐదు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు ఉంది. అవును,
అట్లా ఎవరికి ఎన్ని ఎన్ని ఎకరాలు కొంటే అన్ని ఎకరాలు కూడా ఇస్తారు.
ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు.
Okay, very good. సో ఇప్పుడు Guntur to Kurnool national highway, national highway నుండి ఈ ల్యాండ్ కాడికి ముప్పై కిలోమీటర్ అంటే కిలోమీటర్ లోపు, కిలోమీటర్ లోపు, కిలోమీటర్ లోపు ఒకటి.
National highway ముప్పై కిలోమీటర్ కిలోమీటర్ అనుకో లోపే.
సో ఈ ల్యాండ్ వచ్చేలోపు ఊరు ఆనుకొని వస్తుంది, ఊరు ఆనుకొని వస్తుంది.
ఊరు అనుకొని వస్తుంది సార్,
సో ల్యాండ్ తార్ రోడ్డు ఆనుకొని వస్తుంది.
తార్ రోడ్డు అనుకొని వస్తుంది,
ఈ తార్ రోడ్డు ప్లస్ అటు మట్టి రోడ్డు, కార్నర్ ముక్క అనుకోవడమే, కార్నర్ బిట్టు.
అటు మట్టి రోడ్డు, కానర బిట్టే వస్తాం
సో డా ఇప్పుడు ఈ ల్యాండ్ ప్రజెంట్ పొగాకేస్తుంది, కొంత కొంత వేయలేదు.
సార్. పోవాకేసింది సార్, వేసారు పత్తి వేసి ఊరికి మళ్ళా అది వేసారు సార్, జొన్న వేసారు,
ఓకే, జొన్న పొగాకు వేస్తున్నారు.
మిరప వేసారు.
ఓకే, మిరపేశారు, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు సార్.
ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
పదమూడు లక్షలు సార్.
ఎకరం పదమూడు లక్షలు ఫైనల్ రేటా?
ఫైనల్ అంటే ఇంకా ఒక యాభై వేలు అటు ఇటు అంతే సార్.
అదలే గట్టి వాళ్ళ ల్యాండ్ నాకు కావాలని కూర్చుంటే ఒక యాభై వేలు అటు ఇటుకు మాట్లాడదాం.
అటు ఇటు సార్, అంతే అంతే సార్.
పదమూడు లక్షలు రైతుకు చెప్తున్నాడు, పదమూడు అయితే చెప్తున్నాడు.
అంతే సార్. పదమూడు అయితే సార్.
ఒక ఎకరం కావాలన్నా రెండు ఎకరాలు కావాలన్నా ఇస్తారు.
ఇస్తారు సార్.
వేరే బిట్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
బీట్లు ఉన్నాయి, దాని అమ్మటే ఉన్నాయి. అది కానీ పోవాకేసింది ఉన్నది.
ఓకే, ఈ ఈ రోడ్డు ఆనుకొని ఎకరం బిట్లు, రెండు ఎకరాల బిట్లు, ఐదు ఎకరాల బిట్లు, మూడు ఎకరాలు ఉన్నాయి.
అట్లా ఉన్నాయి, మూడు ఎకరాలు కూడా ఉన్నాయి.
మూడు ఎకరాల బిట్టు కూడా ఉంది. ఎకరం వచ్చారు పదమూడు లక్షలు చెప్తున్నారు.
అట్లా సార్.
ఓకేనా? కావాలంటే పద్నాలుగు ఎకరాలు యాభై సెంట్లు ఒకటే బిట్టు, ఇదైనా కానీ ఎకరం పదమూడు లక్షలు పదమూడు లక్షలు ఒక యాభై వేలు అటు ఇటు.
ఒకటే బిట్టు. పదమూడు, ఒక యాభై వేలు అటు ఇటు.
డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, పక్కా రిజిస్ట్రేషన్.
ఇబ్బంది ఏం లేదు, పక్కా రిజిస్ట్రేషన్.
ఓకే, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లా, కొత్తగా మార్కాపురం సార్.
ఇప్పుడు ప్రజెంట్ మార్కాపురం జిల్లా. ఓకే, ఈ మార్కాపురం జిల్లా నుంచి, మార్కాపురం నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఇరవై రెండు కిలోమీటర్లు,
ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది. ఇటు దోరణాలు ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
పదకొండు కిలోమీటర్లు అంతే.
దోరణాలు పదకొండేనా? Okay, very good. కుంట కుంట ఎనిమిది.
కుంట ఎనిమిదేగా.
ఓకే, సో జిల్లా దగ్గరే, దోరణాల శ్రీశైలం పోవడం దగ్గరే, ఇటు కుంట దగ్గరే.
శ్రీశైలం దగ్గరే, కుంట దగ్గరే.
ఓకే, వెరీ గుడ్.
శ్రీశైలం మాకు యాభై కిలోమీటర్లే అంతే.
అంతేనా? సో దోరణాలు అయితే మీకు పదకొండు నుంచి, దోరణాలు పదకొండు.
పదకొండు కిలోమీటర్
సో నేషనల్ హైవే నుంచి ఒక కిలోమీటర్ లోపే.
కిలోమీటర్ లోపే
ఈ నేషనల్ హైవే వచ్చేలోపు Guntur to Kurnool highway, highway నుంచి ఒక కిలోమీటర్ లోపు.
Kurnool highway sir, కిలోమీటర్ లోపు ఆనుకునే సార్, ఏం డోకా లేదు.
సో ఈ ల్యాండ్ ఊరు ఆనుకొని వస్తుంది. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఎకరం వచ్చేలోపు పదమూడు లక్షలు చెప్తున్నారు.
అవును సార్, Okay sir.
ఓకేనా? Right.